ఓవి రమణ గారు కరుణాకర్ రెడ్డి గారిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ, మీరు ఎక్స్ చైర్మన్ మరియు చైర్మన్ మధ్య గత కొన్ని రోజులుగా మాటల యుద్ధం జరుగుతుంది. ఈ మాటల యుద్ధం జరగడంతో నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నానని చిలక పలుకులు పలికిన ఓ ఓవి రమణ గారికి ముందుగా ప్రజెంట్ చైర్మన్ బి.ఆర్. నాయుడు గారు కరుణాకర్ రెడ్డి గారిని రాస్కెల్, డెకాయిట్ అని అన్నారు. అది ఏ హైందవ ధర్మంలో ఉంది ఓవి రమణ గారు? అది ఏ సనాతన ధర్మంలో భాగం చెప్పండి ఓవి రమణ గారు. మీరు మాట్లాడిన భాష, మీ బి.ఆర్. నాయుడు గారిని మీరు నెత్తి మీద వేసుకుని ఊరేగండి తప్ప, ఇటువంటి మాటలు మాట్లాడుతున్న బి.ఆర్. నాయుడు గారికి వంత పాడడానికి మీడియా ముందుకు వచ్చిన ఈ ఓవి రమణ గారికి ఇది తగునా అని హిందూ ప్రజలు మాట్లాడుకునే విధంగా మీరు మీ మాటల్లో ఉన్నాయని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు ఏదో దర్శనాల కోసమో లేదో మీ మనుషులకి దర్శన భాగ్యం కలిగించడం కోసమో మీరు బి.ఆర్. నాయుడు గారి కరుణా కటాక్షణ కోసం చూస్తుంది తప్ప, అంతేగాని చైర్మన్కి, ఎక్స్ చైర్మన్కి, ప్రజెంట్ చైర్మన్కి జరుగుతున్న మాటల యుద్ధంకి కారణం కాదని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు ఇంకో మాట కూడా మాట్లాడారు. కరుణాకర్ రెడ్డి గారు తన ఉనికిని కాపాడుకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని మీరు మాట్లాడడం జరిగింది. ఓవి రమణ గారు, మొదటగా మీ ఉనికి కాపాడుకోవడానికి మీరు కుల రాజకీయాలు, కుల కుతంత్రాలతో రాజకీయం చేసే ఓ అజ్ఞాత హైందవ ముసుగుని మీరు తీసి ఈరోజు మాట్లాడుతున్న విధానం యావత్ తిరుపతి ప్రజలు చూస్తూ ఉన్నారు. చూస్తూ మీరు చేస్తున్న ఈ వికృత చేష్ట మాటలని అందరూ నవ్వుకుంటున్నారు తప్ప మీరు చేస్తున్నది మంచి పని అని కొనియాడేవారు ఎవరూ లేరని మరొకసారి ఓవి రమణ గారికి తెలియజేసుకుంటూ, మీ ఉనికి తిరుపతిలో ఎప్పుడో పోయింది. ఈ తిరుపతిలో మీకు ఉనికి లేదు కాబట్టే మీరు కర్ణాటక కోటాలో బోర్డు మెంబర్ అయినారు. ఆనాడు ఇరవై సంవత్సరాల ముందు జరిగిన మహామహా గొప్ప సంస్కరణలు తెచ్చిన ఈ కార్యక్రమాల గురించి ఇప్పుడు మీరు మాట్లాడడం ఏమిటి? ఇన్ని రోజులు కళ్ళ గంతలు కట్టుకొని ఉన్నారా, లేక సుప్తావస్థలో ఉన్నారా? ఓవి రమణ గారు, ఇన్ని రోజులు మాట్లాడే ధైర్యం లేదా మీకు? ఇప్పుడు బి.ఆర్. నాయుడు అని ఆయన ఏదో ఒక సమ్ ప్యాకేజీ ఇచ్చి, అదేవిధంగా మీరు కూడా కూటమి నాయకులు, కూటమిలో భాగమే కదా, కాబట్టి మీరు మాట్లాడుతున్నారు తప్ప, అంతేగాని హైందవ ధర్మాన్ని కాపాడే వీరుడుగానో లేక సనాతన ధర్మాన్ని కాపాడే సనాతన వాదిగానో కాదు అని తెలియజేసుకుంటూ, మీరు మీ ఉనికి కాపాడుకోవడానికి మీ ఉనికి కాపాడుకోవడానికి ప్రతి ఎలక్షన్లో కుల రాజకీయాలు చేస్తున్నారు. నేను నేను అదే కులానికి చెందిన వ్యక్తిని కాబట్టి నేను మీకు చెప్తున్నాను. మీరు చేసే ఈ కుల రాజకీయాలు, మీరు చేసే ఈ వికృత చేష్టాలు ఇంతటితో మానండి. మీరు ఈ తిరుపతిలో అవుట్డేటెడ్ పొలిటీషియన్, మీరు ఈ తిరుపతిలో అవుట్డేటెడ్ పొలిటీషియన్ అని తెలియజేసుకుంటూ, మీరు చేస్తున్న ఈ కార్యక్రమాలు ఇంతటితో ఆపలేదనంటే మేము మరొక రకంగా మీకు బుద్ధి చెప్పాలని తెలియజేసుకుంటూ నమస్కారం.